శ్రీ గణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః, శివోం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ముప్పైవ తేదీన ఆదివారం రోజున ఉగాది పర్వదినం లోపు నక్కతోక తొక్కినట్లుగా అతిపెద్ద శుభవార్తలు మీరైతే వినబోతూ ఉన్నారు. ఇక ఆ యొక్క కుంభరాశి వారు ఆ శుభవార్తలు విని మీ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వచ్చి మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి ఈ మార్చి ముప్పైవ తేదీన ఉగాది పర్వదినం లోపు కుంభరాశి వారు వినబోయే ఆ అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు కూడా ఉంటాయండి. ఆ జాగ్రత్తలు ఏమిటి, అలాగే మీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాలతో పాటుగా మీరు చేసుకోదలిచిన దేవతారాధన గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కుంభరాశి వారు పూర్తిగా ఈ వీడియోని చూసేయండి. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమంది కుంభరాశి వారికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి మనసును మనం చూసినట్టయితే కనుక ఈ కుంభరాశి వారి మనసు చాలా అంటే చాలా బాగుంటుందండి. వీరు ఎంతో దయాగుణంతో, దానగుణంతో వీరి మనసు ఎంతో నిర్మలంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ కుంభరాశి వారు చాలామందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు వీరికి స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారండి. అంటే వీరి స్వభావము వెనక ముందు ఆలోచించకుండా, ఒడిదుడుకులు లేకుండా వీరి స్వభావం స్థిరంగా ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారు చూడడానికి చాలా చక్కగా, అందంగా, అంటే శారీరకంగా దృఢంగా చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎక్కువ శాతం తమ జీవితంలో వీరు సంతోషంగా ఉంటూ, ఉల్లాసంగా ఉంటూ, ఆనందంగా ఉంటూ, అలాగే ఇతరులను కూడా సంతోషపరిచేలాగా, ఆనందపరిచేలాగా వీరు ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. అది ఇంట్లో కానివ్వండి, కుటుంబం సభ్యుల్లో కానివ్వండి, లేదా బంధువుల్లో కానివ్వండి, స్నేహితుల్లో కానివ్వండి. ఈ కుంభరాశి వారు ఎక్కడ ఉంటే కనుక అక్కడ సంతోషం అనేది వెళ్ళి విరుస్తుంది. అలాగే ఈ కుంభరాశి వారు ముఖ్యంగా బంధాలకు, అనుబంధాలకు, బాధ్యతలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అంటే బంధాలకు అంటే అది తల్లిదండ్రులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, లేదా పిల్లలతో కావచ్చు. వీరి బంధం చాలా బలంగా ఉంటుందండి. ఈ కుంభరాశి వారు ముఖ్యంగా వీరి కుటుంబానికి, అలాగే బంధువులకు, అలాగే స్నేహితులకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు తమ బాధ్యతలను ఎప్పుడూ మర్చిపోనండి. అంటే బాధ్యత రహితంగా ఏదో చేస్తున్నాంలే అన్నట్టుగా కాకుండా తమ పని తాము చేసుకుంటూ బాధ్యతగా కుటుంబాన్ని చాలా చక్కగా నడిపిస్తూ వస్తారండి. అలాగే ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి అండి, వీరికి ఎవరైనా ఎప్పుడైనా ఒక చిన్న సహాయం చేసినా కూడా అది వీరు ఎప్పటికీ మర్చిపోరు. అంటే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరు. వీరికి సహాయం చేసిన వారిని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారండి. అంటే ఎప్పుడు వారు కలిసినా కూడా వారికి మరలా తిరిగి వారికి సహాయం చేసే విధంగా వీరు తమ ఆలోచనలు ఎప్పుడు వ్యక్తం చేస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారు తోటి వారితో వాత్సల్యం కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఎప్పుడు కూడా నమ్మిన వారికి అండగా నిలుస్తారండి. అంటే ఎప్పుడైనా వీరిని నమ్ముకొని వచ్చినా ఎవరైనా కానివ్వండి, వారికి మాత్రం వీరు నేను ఈ పని చెయ్యను అంటే ఎప్పుడైనా ఎవరైనా వచ్చి వీరికి ఒక పని చేసి పెట్టండి అంటే ఆ పని నేను చెయ్యను అని వారికి మనసు నొప్పించకుండా వారికి ఎప్పుడు అండగా నిలుస్తారు. వారు చెప్పే పని వీరు ఖచ్చితంగా చేసి తీరుతారండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి అందుకనే ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రజల నుంచి ఆకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. అంటే చాలామంది ప్రజలను వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ప్రజలంటే ఎవరో కాదండి, ముఖ్యంగా బంధువులు, స్నేహితులు, అలాగే సమాజంలో ఉన్న చాలామంది ప్రజలు ఈ కుంభరాశి వారిని చాలా మటుకు అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, అలాగే వ్యాపారంలో అధికమైన అనుభవాన్ని గడిస్తారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన ఉగాది పర్వదినం రోజున గ్రహాలలో స్థితిగతుల కారణంగా వీరైతే నక్కతోక తొక్కినట్లుగా అతిపెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ఈ శుభవార్తలతో పాటుగా మరికొన్ని జాగ్రత్తలు కూడా ఈ కుంభరాశి వారు తీసుకోవాలండి. అంతేకాకుండా ముఖ్యంగా మీకు మాత్రం ఈ ముగ్గురు మనుషుల నుంచి ఆపద కూడా పొంచి ఉంది. అయితే ఆ ముగ్గురు ఎవరు, వారితో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని అంటే కనుక, మీరు ఈ మార్చ్ ముప్పైవ తేదీలోపు అంటే ఈ ఉగాది పర్వదినం లోపు ఇప్పటిదాకా ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడుతూ వచ్చారో, అంటే మీరు చేస్తున్న ప్రతి పనిలో ఎంతో కష్టపడుతూ వచ్చారో, ప్రతి పనిని ఎంతో చక్కగా చేసుకుంటూ వచ్చారో, మీకు మనుషుల మధ్యలో అలాగే సమాజంలో ఎటువంటి గుర్తింపు అనేది లేకపోవడం మీకైతే చాలా ఎక్కువ బాధాకరంగా ఉంటూ వచ్చింది. కానీ ఇక ఇక్కడి నుంచి అలా ఉండదండి. మీకు ఇప్పటి నుంచి దశ అనేది మారిపోతుంది. అంటే ఈ ఉగాది పర్వదినం నుండి, అంటే తెలుగు సంవత్సరాది నూతన సంవత్సరం నుండి మీ దశ అనేది తిరగబోతూ ఉంది. అంటే మీ తలరాత అనేది మారబోతుంది. ఇక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ వ్యవహారంతో, మీ చాకచక్యంతో, అలాగే మీరు చేసే ప్రతి పనులతో అందరిని మీరు ఆకట్టుకుంటారు. ప్రతి ఒక్కలకు మీరు ఆదర్శంగా ఈ నూతన సంవత్సరం నిలుస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఒక్క పనిని జనాలు గుర్తిస్తారు. మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా చదువులో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వాళ్ళు ఇప్పటి వరకు పడిన కష్టానికి తగ్గట్టుగా వారికి చదువుల్లో మంచి ఫలితం ఖచ్చితంగా దక్కబోతుంది. ఇక ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులకు చక్కటి మార్కులతో వారు ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవుతారు. ఇక ఈ కుంభరాశి వారు ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త తీసుకొని ప్రాపర్టీని కొనండి. ఎందుకనంటే మీకు ఇప్పుడు అంటే ఈ ఉగాది పర్వదినం నుండి మీకు మంచి టైం స్టార్ట్ అవబోతుందండి. కాబట్టి మీరు చేస్తున్న మంచి మంచి పనుల వల్ల మీకు వచ్చే ఆదాయంతో మంచి మంచి ప్రాపర్టీస్ కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ ప్రాపర్టీస్ రూపకంగా ప్రతి ఒక్కటి మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో అయితే మిమ్మల్ని మోసం చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కొనే ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలో, అలాగే మీరు చేసే ప్రతి ఒక్క లావాదేవీల విషయంలో అంటే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ని చాలా నీట్గా, క్లియర్గా చదువుకొని, అర్థం చేసుకొని, ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీరు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండకుండా మీకు మంచి టైం వచ్చింది కాబట్టి మీకు మంచి జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ మార్చి ముప్పైవ తేదీలోపు అంటే ఈ ఉగాది పర్వదినంలోపు మీ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు, హోదా, పరపతి అనేది వస్తుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడిన వాళ్ళు అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి వాళ్ళు ఖచ్చితంగా మనతో మాట్లాడతారు. అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా. అంటే నిన్న మొన్నటి దాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు, అంటే డబ్బులు ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రాలేదు. కానీ ఈరోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి, పలుకుబడి అన్నీ ఇవన్నీ మన దగ్గరికి వచ్చినప్పుడు ఇక వాళ్ళు అంటే గతంలో ఎవరైతే మనం వద్దు అని వెళ్ళిపోయిన వారు వాళ్ళు మన దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని, బంధాన్ని నమ్మకండి. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించినటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు వినవద్దు. అందరూ చెప్పింది వినండి, కానీ మీ మనసుకు నచ్చింది మాత్రమే చెయ్యండి. ఒకవేళ ఎవరైనా మీకు ఉచిత సలహాలు ఇస్తే వినండి, కానీ దాన్ని ఆచరించకండి. ఇక కుంభరాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్ళకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పుకోవాలి. అలాగే వాళ్ళు చేపట్టిన ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుంది. ఇక మీ ఆరోగ్యం విషయంలో మీకు ఆరోగ్యం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతుంది. ఎందుకనంటే కుంభరాశి వారికి ఈ సమయంలో పని ఒత్తిడి పెరగడం, అలాగే నరదృష్టి అనేది ఎక్కువ తగలడం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ మీరు ఎక్కువగా కంగారు పడాల్సిన పని లేదు. ఇక కుంభరాశి వారికి బిజినెస్ పరంగా చూసుకుంటే ఈ విషయంలో మీకు కొత్త కొత్తగా పరిచయాలు పెరుగుతాయి. ఎవరిని కూడా నమ్మకండి, ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో లాస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి డబ్బు విషయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక్కడ నుంచి మీ దశ అనేది మారిపోతుంది. మీరు ఏది చేయాలి అనుకుంటున్నారో అందులో విజయాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. అయితే కుంభరాశి వారు ఈ మార్చి ముప్పైవ తేదీలోపు ఉగాది పర్వదినం లోపు మాత్రం ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసేయండి. ప్రయాణం ఇప్పుడు మీకు అస్సలు కలిసి రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయవలసి వస్తే మీతో ఎవరితో ఒకరిని తీసుకెళ్ళండి. మీరు మాత్రం సెల్ఫ్ డ్రైవింగ్ చేయకండి. ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక కుంభరాశి వారికి కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్ళు ఈ సమయంలో బాగా స్థిరపడతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఊహించని లాభాలు వస్తాయి. అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుంది. కాకపోతే దానికి తోడు మీకు నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారితో తరచుగా మీరు దిష్టి తీయించుకోండి. అది ఎలా అంటే కల్లుపు ఉంటుంది కదండి, ఆ కల్లుపును తీసుకోండి. కొన్ని ఆవాలు రెండు పట్టుకొని, అంటే కల్లుపు ఆవాలు రెండు చేతిలో పట్టుకొని పెద్దవాళ్ళతో మీరు దిష్టి తీసేసుకోండి. అలాగే ఎర్రని నీళ్ళతో కూడా మీరు దిష్టి తీసేసుకోండి. ఎక్కువగా జనాల కళ్ళలో పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటారు, కానీ చాలాసార్లు ఆ నలుగురి మీ వెనకాల గొయ్యి తీస్తూ ఉంటారు. ఈర్ష్యాభావం మీకు తగులుతూ ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్క అడుగు ఆచితూచి ఆలోచించి వేయండి. ముఖ్యంగా మీ ఆదాయం గురించి, మీ సక్సెస్ గురించి, అలాగే మీకు వచ్చిన లాభాల గురించి ఎక్కడ ఎవరితో మీరు డిస్కస్ అనేది చేయకండి. దీనివల్ల మీకు భవిష్యత్తులో ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా ఈ నూతన సంవత్సరంలో ఈ ఉగాది పర్వం నుండి ఖచ్చితంగా నిలబడతారు. ఇక కుంభరాశి వారికి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం చదవండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆరాధన కుంభరాశి వారికి మరింత శుభాలను కలగజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.